హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి కొత్త రెసిపీ అని మటన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అదేనండి, మటన్ పికిల్ పెడుతున్నాను. మటన్ పికిల్ని ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. ఒక half kilo mutton, boneless mutton తీసుకుని ఈ విధంగా సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని, చూసారు కదా, చిన్న పీసెస్గా కట్ చేసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకున్నానండి. 2 టైమ్స్ వాష్ చేసుకుని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇది కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుని ఆ తర్వాత మనం పికిల్ పెట్టేసుకోవటమే. 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి, చాలా బాగుండిద్ది. రోజు వేడివేడి అన్నంలో ఒక పీస్ వేసుకుని తింటూ ఎంజాయ్ చేయటమే. ఇదిగోండి, నేను వీటిలోకి వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. వాటర్ యాడ్ చేయకుండా వీటిలో వచ్చే మటన్లో వచ్చే వాటర్తోనే మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి, వాటర్ పోయకుండానే మన మటన్లో ఎన్ని వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంతవరకు మనం మటన్ని బాయిల్ చేసుకోవాల్సిందే. ఓకేనా? ఇదిగోండి, మన వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇంకొక బాండీ పెట్టేసుకుని ఒక పావు కిలోకి ఆయిల్ పోసుకోవాలండి. హాఫ్ కేజీ మటన్ కదా, నేను ఈ స్పూన్తో 3 స్పూన్ పోస్తాను. ఇది 100 ml అనమాట. పచ్చడి కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మీరు కూడా చూసుకుని వేసుకోండి ఆయిల్. ఇదిగోండి, మన ఆయిల్ కాగిపోయింది కదా, ఇంకా మటన్ని ఆయిల్లోకి వేసేసుకోవటమేనమాట మొత్తం. వాటర్ ఉంటే స్ట్రెయిన్ చేసేసుకుని వేసుకోవచ్చు. నేనంటే కొంచెం ఉడకబెట్టే కానీ మీరు వాటర్ని స్ట్రెయిన్ చేసుకుని అయినా వేసేసుకోండి. ఇదిగో బబుల్స్ వస్తున్నాయి కదండి, ఈ బబుల్స్ అన్నీ పోయేంతవరకు మనం వేపుకోవాలన్నమాట. అంటే డీప్ ఫ్రై అయిపోవాలి ఇది బాగా.
అంతలోకి మనం ఇంకో స్టవ్ మీద బాండి పెట్టేసేసుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఓకేనా? ఒక 2 స్పూన్లు ఆవాలు చెట్టు పడేంత వరకు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూనే మెంతులు అండి, ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూనున్నర అట్లా జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ కొంచెం మంచిగా ఎర్రడాలుగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా వేపుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ నేను కారం కూడా పచ్చళ్ళ కారం యూస్ చేస్తున్నానండి. కారం ఉప్పు మనం పచ్చళ్ళ కారం యూస్ చేస్తే చాలా మంచిగా టేస్ట్ చాలా బాగుండిద్దండి. మనం డైలీ వేసుకునే కారం కాకుండా పచ్చళ్ళ కారం యూస్ చేయాలి. నేను అది యూస్ చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు, చూసేసేయండి. ఇవ్వండి మన మటన్ పీసెస్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకుందామండి. ఓకేనా? ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనం దీంట్లోనే ఫ్రై అవనియ్యాలన్నమాట. దీంట్లోనే ఫ్రై అవ్వాలి. ఇట్లా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. స్మెల్ అయితే సూపర్ ఉందండి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు మంచిగా హైలోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి మనం. ఓకేనా? ఇదిగోండి, మీకు మిర్చి పౌడర్ వేరేది చూపిస్తాను, పికిల్స్లోదని చెప్పాను కదండి, అది 3 మ్యాంగో అనమాట. మిర్చి పౌడరు చట్నీలోకి దేనికైనా పచ్చళ్ళకి, నిలవ పచ్చళ్ళకి ఈ మిర్చి పౌడర్ వాడుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. నేను వాడి మీకు చెప్తున్నాను అనమాట. ఇదిగో 3, నేను ఆల్రెడీ మ్యాంగో పికిల్ పెట్టుకున్నా, అప్పుడు వాడాను అనమాట. చాలా బాగుందనమాట. ఓకేనా? చాలా ఘాటు ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇది ఇది మనము ఒక ఇది 100 ml గంట అండి వేస్తున్నాను. కొంచెం వేసుకుని సరిపోతే తర్వాత ఒక స్పూన్ ఇది ఒక స్పూన్ ఒక గంటతో వేసాను. మళ్ళీ సాల్ట్ కూడా దీంట్లో ఆఫ్ వేసుకుందాం మనం. పచ్చళ్ళ కారం, పచ్చళ్ళ సాల్ట్ అని అడగండి, అప్పుడు షాపులు కిరాణా షాపుల్లో దొరుకుతుంది అనమాట. ఓకేనా? ఉప్పు చూసుకుని వేసుకోండి, నేను ఎక్కువ వేయట్లేదు. కారం ఆ స్పూన్తో స్పూన్ వేసాను కాబట్టి సాల్ట్ హాఫ్ అనమాట, హాఫ్ అది వేస్తున్నాను. సిమ్లో పెట్టుకుని చేసుకోండి, ఓకేనా? ఇంకా నేను పసుపు అట్లా ఏమీ లేదు. తర్వాత మనం చేసుకున్న మెంతి పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందామండి. ఎంత స్పూను స్పూను 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు ధనియాలు అనమాట. స్పూను స్పూన్ ఏమో జీలకర్ర, మెంతులు, అట్లా చూసుకుని వేసుకోండి. ఈ స్మెల్లే చాలా బాగుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది ఇట్లా పెడుతుంటేనే. నేను సిమ్లో టర్న్ చేసేసుకున్నాను, పొయ్యిని సిమ్లో పెట్టుకుని చేస్తున్నాను అనమాట. మనకిప్పుడు ఆయిల్ కనపడదు, ఇంకిపోయినట్టుంటుంది. ఆపేసిన తర్వాత మనకి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక 2 అవర్స్ పక్కకు పెట్టుకోవటం అనమాట. ఇదిగోండి మన మటన్ పికిల్ రెడీ అయిపోయింది. నిమ్మకాయ పిండేసుకుందాం. ఆరిపోయింది, నేను 2 అవర్స్ ఇట్లా వదిలేసేసాను. ఒక 2 నిమ్మకాయని ఈ విధంగా పిండుకుని ఒక గ్లాస్ జార్లో నిల్వ చేసుకోవటం అనమాట. ఓకేనా? నిమ్మకాయని వేడి వేడి దాంట్లో పిండుకోవద్దండి, చల్లగా అయిపోయిన తర్వాతే పిండుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఒకసారి ఇలా తిప్పుకుని ఒక 2 డేస్ ఒక గ్లాస్ జార్లో తీసుకుని ఈ పికిల్నంతా పక్కకు పెట్టుకుని ఒక గ్లాస్ జార్లో పెట్టుకుని 2 డేస్ తర్వాత నూనె పైకి తేలుతుందండి, అప్పుడు టేస్ట్ చేయండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడు టేస్ట్ చేసినా బాగుండిద్ది, కాకపోతే నిమ్మకాయ ఇప్పుడే పిండుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా అట్లా ఉంటుంది. ఓకేనా? ఓకే, చూసేసారు కదండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి వెళ్ళండి, ఎందుకంటే చూసిన వాళ్ళు ఎవరు లైక్ చేయట్లేదండి. ఒక లైక్ ఇచ్చుకోవచ్చు కదా మన ఛానల్కి కూడా. Thank you for watching.